Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసుయొక్క రక్తమునకు గల సంరక్షణా శక్తి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనము. మనము దేవుని వాక్యములోని సత్యము యొక్క వెలుగులో నడుచుచుండగా మనలను ఎల్లప్పుడూ శుద్ధీకరింపబడిన వారినిగాను, నిష్కలంకులనుగా మరియు పవిత్రులనుగా కాపాడగల బ్రహ్మాండమైన శక్తి యేసుక్రీస్తు యొక్క రక్తమునకు గలదు. బొగ్గు గనుల ప్రాంతములో పెరుగుచున్న ఒక తెల్లని పుష్పమును గూర్చి ఒక కథ ఈలాగు చెప్పబడెను. గనిలో పనిచేయు వారందరూ మరియు అచ్చట పెరుగుచున్న మొక్కలన్నీ వాస్తవముగా నల్లని బొగ్గు పొడితో కప్పబడి ఉండెను. కానీ అచ్చట ఒక చిన్న మొక్క కలదు. దానికి పవిత్రమైన మచ్చలేని తెల్లని పుష్పములు ఉండెను. గనిని చూచుటకు వచ్చిన పర్యాటకుడు దీనిని చూచి ఆశ్చర్యపడెను. అతడు ఒక చిటికెడు బొగ్గు పొడి తీసుకొని ఆ పుష్పము మీద వేసెను. ఇదిగో చూడుము, ఆ బొగ్గు పొడి వెంటనే పుష్పముపై నుండి దొర్లిపోగా ఆ పుష్పము తిరిగి మచ్చ లేకుండా ఎప్పటి వలె పవిత్రముగా ఉండెను. అప్పుడు ఆ వ్యక్తి పుష్పము యొక్క పవిత్రతను గురించి తెలుసుకొనవలనన్న కుతూహలముతో పుష్పదళములను స్పర్శించి చూచినప్పుడు ఆ రహస్యమును కనుగొనెను. ఆ పుష్పములు ప్రకృతి సిద్ధముగా జారెడు స్వభావము గల పై పూతను కలిగి ఉండుట వలన పుష్పగుచ్చముల మీద పడిన దుమ్ము కణములు క్రిందికి జారిపడిపోవుచుండెను. ప్రియమైన చదువరి, దేవుడు అంత పవిత్రమైన తెల్లని పుష్పములను సృష్టించి అంత అశుభ్రమైన స్థలంలో చెడిపోకుండా వాటిని కాపాడగలిగిన ఎడల తన సృష్టి యావత్తుకు కిరీటముగానున్న మన ఎడల కూడా అట్టి కార్యమును చేయలేరా? ఆ పుష్పదళముల మీద ఉన్న పై పూత వలె యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తమును ఆయన రహస్య రాకడలో మనము నిష్కలంకముగా పవిత్రముగా ఆయనను ఎదుర్కొనుటకై మనలను కప్పి కాపాడగలదై ఉన్నది. దేవుని బిడ్డల అనేకులు క్రీస్తు రక్తమునందలి శక్తిని గురించి పాటలు పాడుదురు గాని దురదృష్టవశాత్తు అతి తక్కువ మందే ఆ రక్తమునందున్న మహిమగల మరియు బ్రహ్మాండమైన శక్తిని గ్రహించుచున్నారు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.